Hi everyone, welcome to our channel Ganapathi properties. మీ ముంగటికైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో హెచ్ఎండిఏ లేఅవుట్లో G+1 ready to move new construction 150 square yards లో వెస్ట్ ఫేసింగ్ లో హౌస్ అయితే సేల్ కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ హౌస్ యొక్క ప్రైస్ అండ్ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఇలాగే సపోర్ట్ చేసినట్లయితే ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మా దగ్గర new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలనుకుంటే లేదా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ చేయండి. ఒకసారి స్క్రీన్ పై చూడొచ్చు, నా బ్యాక్ సైడ్ కనిపించేది ఈ హౌస్ అదే. ఇది మేడ్చల్లో కేఎల్ఆర్ వెంచర్ లో ఉంటుంది. మేడ్చల్లో number 1 developed venture in KLR venture. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. టోటల్ గా మంచి డైమెన్షన్స్ తో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. 27 into 50 dimension. Property Medchal bus depot నుండి ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మేడ్చల్ NH 44 highway నుండి ఓన్లీ 1.2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల ఆల్ హౌసెస్ మంచి అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు. ఈ ప్రాపర్టీకి నియర్ బై గా సిఎంఆర్ స్కూల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆఫ్టర్ ఒక 2 మంత్స్ లో ఈ స్కూల్ ఓపెనింగ్ అనేది జరుగుతుంది. అయితే ఓపెనింగ్ తర్వాత ఈ ఏరియా చాలా పబ్లిక్ ఏరియాలో ఉంటుంది. ఇక్కడ రెంట్ గిట్ట చాలా డిమాండ్ గా ఉంటుంది. కన్స్ట్రక్షన్ బిల్డర్ చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ తో హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి నా బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఇది వచ్చేసి ఎలివేషన్, చాలా నీట్ గా ఎలివేషన్ కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా చాలా ఓపెన్ గా ఉంది. ఇక్కడ 1 కార్ అండ్ 2 బైక్స్ గిట్ట కార్ పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వాటర్ కి ఎటువంటి ప్రాబ్లం లేదు, వాటర్ ఫుల్ ఉన్నాయి. ఈ హౌస్ కి బోర్ వచ్చేసి 400 ఫీట్స్ వేయించడం అనేది జరిగింది. ఫుల్ వాటర్ ఉన్నాయి. హౌస్ కి గ్రౌండ్ ఫ్లోర్ లో 2 BHK portion ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK portion ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో రెంటల్ పర్పస్ కి ఇచ్చారు. ఇక్కడ 2 BHK portion 12,000 నుండి 15,000 లోపు ఉంటుంది. ఇది వచ్చేసి హాల్. ఇది మనకి టీవీ ఏరియా కన్స్ట్రక్షన్ చూసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ లా ఫుల్లీ గ్రానైట్ యూజ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగింది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా, డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి స్పేస్. డైనింగ్ టేబుల్ నుండి అటాచ్డ్ బాల్కనీ ఇవ్వడం అనేది జరిగింది. 2 feet balcony area. ఇది వచ్చేసి కిచెన్. ఇక్కడ పూజా గది గిట ఇచ్చారు. ఈ కిచెన్ గిట సెల్ఫుల్ ఆప్షన్ అయితే ఇచ్చారు. ఇదేమో మనకు ఫ్రిడ్జ్ ఏరియా పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంది.
బెడ్రూమ్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, ఇది హాల్ నుండి అటాచ్డ్ ఉంటది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్, చాలా ఓపెన్ గా ఉంది. ఇందులో మనం కబోర్డ్స్ చేసుకోవచ్చు. అది సైడ్ వరకు, అది ఓనర్ వాళ్ళు పర్చేజ్ చేసే వాళ్ళు చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. స్టెప్స్ కి పూర్తిగా గ్రానైట్ యూజ్ చేశారు. స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇవ్వడం అనేది జరిగింది. హౌస్ కన్స్ట్రక్షన్ చూడొచ్చు మీరు, చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ తో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK portion entry, west facing లో ఉంటుంది. పైన ఫాల్ సీలింగ్ యూజ్ చేశారు, PVC. ఇది వచ్చేసి 2 BHK portion చూసుకోవచ్చు మీరు. గ్రౌండ్ లో ఫుల్లీ గ్రానైట్ యూజ్ చేశారు, పైన ఫాల్ సీలింగ్. ఇది వచ్చేసి ఆల్ ఓపెన్ గా ఉంది, చాలా స్పేసెస్ గా ఉంది. ఇందులో master bedroom and children's bedroom. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, హాల్ నుండి అటాచ్డ్ ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ చాలా ఓపెన్ గా ఉంది. దీనికి అటాచ్డ్ వాష్ ఏరియా, వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్, పైన ఫాల్ సీలింగ్, ఓపెన్ గా ఉంది రూము. ORR నుండి, IT hub నుండి ఓన్లీ 6.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీస్ ఉంటాయి. హైదరాబాద్ కి నియరెస్ట్ గా మేడ్చల్ ఉంటుంది. మేడ్చల్లో మంచి డెవలపింగ్ జరుగుతుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా మేడ్చల్లో చేస్తే చాలా బాగుంటుంది. లేదు ఉండడానికైనా కానీ మేడ్చల్లో చాలా బాగుంటుంది. మేము పర్చేజ్ చేసే వాళ్ళకి 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ హౌస్ యొక్క ప్రైస్ 1,30,00,000 చెప్తున్నారు, 1.30 CR చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా తీసుకునే అవకాశం ఉంటే ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది, 33 ఫీట్ రోడ్ ఉంటుంది. HMDA layout లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఇలాంటి మంచి హౌస్ అయితే ఎవరు మిస్ అయితే అవ్వకండి. ఈ హౌస్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్ తో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి Ganapathi property. Thank you all.